సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ఏపీలో మొదలైన భారీ వర్షాలు, వరద నీటిలో చిక్కుకున్న బస్సు. ఈ బ్రేకింగ్ న్యూస్ ముందు ఒక బిగ్ అప్డేట్ మీకోసం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒక వేదిక మీదకి తీసుకొస్తుంది సుమన్ టీవీ. ఈరోజు హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and discounts అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకు ఒక గోల్డ్ కాయిన్ కూడా గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఫ్యామిలీతో విచ్చేయండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. ఇక అసలైన బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాలు తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. విజయవాడ నగరం ఈరోజు తెల్లవారుజామున వాన బీభత్సమే సృష్టించింది. అర్ధరాత్రి మొదలైన కుండపోత వాన కారణంగా నగరంలో చాలా ప్రాంతాలు నీట మునిగిపోయాయి. దీనికి తోడు రోడ్లపై కూడా వరద నీరు భారీగా కనిపిస్తోంది. రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి విజయవాడ బస్టాండ్ సమీపంలో ఉండే రైల్వే అండర్ పాస్ వద్ద పరిస్థితి దారుణంగా తయారైంది. అక్కడ రోడ్డు పూర్తిగా వరదలో చిక్కుకుపోయింది. దీంతో సరిగ్గా అప్పుడే కాకినాడ నుంచి సికింద్రాబాద్కు వెళ్తున్నటువంటి ఒక ప్రైవేటు ట్రావెల్స్ బస్సు క్షణాల్లో వరద నీటిలో చిక్కుకుపోయింది. చూస్తుండగానే బస్సు సగం వరకు నీటిలో మునిగిపోయింది. బస్సు లోపలికి కూడా వాటర్ రావడంతో ప్రయాణికులు తీవ్ర ఆందోళన చెందారు. ఒకసారి మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, వాటర్ ఏ స్థాయిలో అక్కడ నిలిచిపోయింది. రైల్వే అండర్ పాస్ దగ్గర ఒక్కసారిగా భారీగా వర్షపు నీరు నిలిచిపోవడంతో ప్రైవేటు ట్రావెల్ బస్సు అక్కడ సగం వరకు మునిగిపోయినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో తీవ్రమైనటువంటి ఆందోళనలో ప్రయాణికులు ఉన్నారు. వెంటనే సమాచారం అందుకున్నటువంటి రెస్క్యూ టీం అక్కడికి చేరుకున్నారు. అక్కడ నేరుగా ఒక తాడు సాయంతో ఆ బస్సులో ఉన్న వాళ్ళందరినీ ఒకరి తర్వాత ఒకరిని, చిన్న పిల్లల్ని, వృద్ధుల్ని, మహిళల్ని అందరినీ కూడా తాడు సాయంతో బయటకు తీసుకొస్తా ఉన్నారు, రెస్క్యూ చేస్తూ ఉన్నారు. స్క్రీన్ మీద చాలా స్పష్టంగా ఆ రెస్క్యూకి సంబంధించిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. బస్సులో పిల్లలు, వృద్ధులతో సహా మొత్తం 36 మంది ప్రయాణికులు ఉన్నారు. తెల్లవారుజామున 3:15 సమయంలో ఈ ఘటన జరిగింది. వెంటనే అక్కడ అలర్ట్ అవటం వల్ల, అక్కడ వెంటనే రెస్క్యూ సిబ్బంది అక్కడికి రావటం వల్ల ఆ వాటర్ అంతకంతకు పెరక్క మునిపే వీళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కాపాడటం వల్ల ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఎందుకంటే రాత్రి ఒక కుండపోతగా భారీ వర్షం పడింది. ఆ వర్షానికి లోతట్టు ప్రాంతాలు, కొన్ని కాలనీలు కూడా చాలా వరకు జలమయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ బస్టాండ్ సమీపంలో ఈ అండర్ రైల్వే పాస్ దగ్గర వర్షం నీరు భారీగా నిలిచిపోయింది. అక్కడ కొంచెం లోతట్టు ప్రాంతం కావటం వల్ల చుట్టుపక్కల కురిసినటువంటి భారీ వర్షం మొత్తం కూడా ఆ ప్రదేశానికి వచ్చి చేరడంతో వాటర్ లెవెల్ అంతకంతకు పెరిగి బస్సు కూడా ముందుకు కదలలేని పరిస్థితి, సగం వరకు మునిగిపోయినటువంటి పరిస్థితి ఉండటం వల్ల అందులో ఉన్న ప్రయాణికులు మొదట భయపడిపోయారండి. 36 మంది ప్రయాణికులు అసలు ఏ ఇంత వాటర్ వచ్చేసింది, ఇక మనం ఈ బస్సు కదలదు, మమ్మల్ని కాపాడండి అంటూ మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ఈ సమాచారం స్థానిక అధికార యంత్రాంగానికి తెలియచేయడంతో ఆ 36 మంది ప్రయాణికులు కూడా వెంటనే సురక్షితంగా బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందరూ కూడా ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు ఈ అల్పపీడనం ప్రభావంతో అది వాయుగుండంగా మారే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో ఈ 3-4 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి, వాహనదారులు కూడా అప్రమత్తంగా ఉండాలని ఒక అలర్ట్ జారీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇటు విజయవాడ కావచ్చు, ఇటు శ్రీకాకుళం నుంచి మొదలుకొని విజయనగరం, విశాఖపట్నం, గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, ఇటు అనంతపురము, చిత్తూరు ఈ ప్రాంతాల్లో కూడా భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఒక 3-4 రోజుల పాటు ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అలర్ట్గా ఉండాలని చెప్పి అధికారులకు ఆదేశాలు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, గత రాత్రి ఒక్కసారిగా, అప్పటి వరకు బాగానే ఉంది, ఒక్కసారిగా వాతావరణం మార్పు చెంది వెంటనే వర్షం మొదలై ఆ వర్షం భారీ వర్షం అయిపోయి లోతట్టు ప్రాంతాలను ముంచెత్తిన పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో 3-4 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుంది. ఒకసారి రెస్క్యూకు సంబంధించిన దృశ్యాలు, వాళ్ళని కాపాడేటువంటి ఫోటోలు కూడా ఒక్కసారి మీరు చూడండి. పోలీసులు, అధికార యంత్రాంగం వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళందరినీ కూడా సురక్షితంగా బయటకు తీసుకొస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూడొచ్చు. చాలా కాలనీలు ఇంకా వాటర్ నిలిచిపోయింది, ఆ వాటర్ని తొలగించే పరిస్థితి ఉంది. విజయవాడలో రెస్క్యూ టీమ్స్, మాన్సూన్ బృందాలు అన్నీ కూడా ఎక్కడైతే కాలనీలో పూర్తిగా జలమయమైపోయినాయో, జలదిగ్బంధంలో చిక్కుకునే పరిస్థితుందో వాటన్నిటి దగ్గర కూడా వాటర్ని బయటికి పంపించేస్తూ ఉన్నారు. సురక్షితంగా ప్రజలు ఉండే విధంగా కావలసినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
పిల్లలతో మొత్తం లగేజ్ పిల్లలతో ఉన్నాం సార్. యాక్చువల్లీ జర్నీ ఆల్రెడీ ఫస్ట్ రోజు ఒకటి మండపేటలో ప్రాబ్లం ఇచ్చి బస్సు మళ్ళీ మార్చి మళ్ళీ వస్తున్నాం సార్. అది ఇక్కడ మళ్ళీ వాటర్లో అయిపోయింది బస్సు. సో టైంకి మా కొలీగ్ ఫోన్ చేసి పిలిపించారు. సో అందరికి బాగా చాలా పోలీసులు ఫైర్ టీమ్ అంతా బాగా హెల్ప్ఫుల్ చేశారు సార్. సో ఫ్యామిలీ అందరికి సేఫ్గా బయటకు వచ్చాము. So thanks for all the department of Vijayawada sir.
ఇక్కడ మేము ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర బస్సు మునిగిపోగానే మేము 10000 ఫోన్ చేయగానే ఫైర్ వారికి సంబంధించారు. వెంటనే ఫైర్ వారు వచ్చి మమ్మల్ని అందరినీ బస్సులోంచి కిందకి దింపి వాళ్ళకి సహకారం చేసి బస్ స్టాండ్ బయట మమ్మల్ని చేర్చడం జరిగింది. మాకు ఈ సాయం చేసినందుకు ఈ ఫైర్ వారికి, ఈ విజయవాడ పోలీసులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.